అమ్మ, నీ పేరు నిర్మల కదా?
అవును.
నిర్మల కుమారవల మళ్ళా ఏడి బ్లీడింగ్ అవడం లేదు, కిడ్నీ మీద వాపు, నొప్పి, కూర్చోలేకపోతున్నాను, ఆకలి లేదు, గ్యాస్, యూరిన్లో మంట.
మా భర్త.
నిర్మల, ఆయన ఎవరు? కుమార్ ఎవరు? మీ దేవురు మాచర్ల, ముచ్చర్ల, సంగారెడ్డి.
అవునయ్యా, అవు సంగారెడ్డి జిల్లా.
మోక్షం కాడ కూడా మన నొప్పి పడుతుంది అన్నది మీ ఈవిడేనా?
అవునయ్యా, మొన్న మాట్లాడు.
నిర్మల, నిర్మల, నిర్మల.
అవును అవునయ్యా, అవునయ్యా,
రమ్మంటే వచ్చారు కదా, అన్నీ తగ్గించేస్తానా ఏమైనా ఉంచుతానా?
అవునయ్యా, వచ్చినాం. అన్నీ తగ్గిస్తావయ్యా,
నువ్వే చెప్పు, తగ్గించేస్తామా ఏమైనా ఉంచుతామా?
తగ్గిస్తారయ్యా మొత్తం.
మొత్తం క్లోజ్. గర్భసంచి క్యాన్సర్ అంట, మరోసారి అంటే గర్భసంచి తీసేశారంట. ఎందుకు? బ్లీడింగ్ అవుతుంది కాబట్టి గర్భసంచి పుండు వచ్చేసిందని చెప్తారు. అయినా బ్లీడింగ్ ఆగట్లేదంట. అవునా?
అవునయ్యా, రెండు సంవత్సరాలు అవుతుంది.
ఎంతకాలంగా పడుతున్నారు ఈ బాధలు? ఇక్కడికి ఒకసారి రా నిర్మల, త్వరగా రా, చప్పట్లు కొట్టండి గట్టిగా. నీకు గుండెలో దడ దడ భయం ఉంటుందా?
ముప్పై మీద ఉంటుంది ఉంటుంది.
అది పట్టుకో, పట్టుకోండి. ఏయ్ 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 ఏయ్, చూడు నన్ను చూడు, నన్ను చూడు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. హల్లెలూయా. దా దగ్గర రా, దగ్గర రా, నన్నే చూడు. ఆమేన్. Praise Lord, praise Lord. పట్టుకోండి. Praise Lord. రీఖబారా షీరి బాబా. ఆమేన్. ఓ చాలా ఉన్నాయి కదా శిఖర చేతులు. లే లే, చప్పట్లు కొట్టండి అందరూ. అదిగో వచ్చేసింది శక్తి, అదిగో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడు ఎంత పెద్ద శక్తి. ఈ శక్తులు పట్టుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్లు గీపరేషన్లు అని ఉన్న అవయవాలను తీసేస్తున్నారు.
స్తోత్రం. ఎస్,
అసలు ఆమె దగ్గర శక్తి లేదండి, మొత్తం పీ పీ రక్తం పీల్చేసింది సైతాను. రక్తం లేదు ఆవిడ దగ్గర. ఎంతకాలం బట్టి మైకి ఉండండి, ఎంతకాలం బట్టి బాధపడుతున్నారు అసలు ఇట్లా?
రెండు రెండు సంవత్సరాలు అయ్యా.
గర్భసంచి ఎందుకు తీసేశారు?
ఆ క్యాన్సర్ ఉందని ఆపరేషన్ చేశారు.
గర్భసంచి క్యాన్సర్ ఉందా? పెట్టు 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 పెట్టు.
ఐదు ఐదు లక్షలు అయినాయి అయ్యా.
అప్పుడైతే ఐదు లక్షలు కడతావు, ఇక్కడేమో పిల్లలు ఎంతమంది ఉన్నారా?
రెడిషన్ పెట్టి రెడిషన్ పెట్టారు, కీములు పెట్టారు. ముగ్గురు కొడుకులు అయ్యా.
పెద్దోళ్ళేనా? నా ఎంత ఉంటారా?
పెద్దోళ్ళయ్యా. చిన్న కాలేజ్ చేస్తారయ్యా.
అవునా? మరి
ఇక అదే బాధ అయ్యా, తింటలేదు సార్. ఇక నీకు ఫోన్ చేసేసాను, ఇక మేము పైసలు అప్పు చేసాను సార్ వస్తామని వచ్చినాం కదా అయ్యా.
వేసుకుని వచ్చే లే, నన్నే చూడు, అలా చూస్తూ ఉండు. Hallelujah, hallelujah, thank you Jesus. ఆహా, ఆహా, చూడు అలాగే ఓన్లీ పవర్ పడుకో. The the Holy Spirit. Amen, amen. Hallelujah, thank you Jesus, thank you Jesus. Gas కూడా ఉందిగా? గ్యాస్ కూడా ఉందా? ఆమేన్. లే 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 లే, శక్తి ఉందా? మైక్ ఇవ్వండి, ఇప్పుడు చెప్తుంది. ఆమేన్. హల్లెలూయా చెప్పు నిర్మలా.
హల్లెలూయా. దేవునికి మంచిగా అయింది.
ఇప్పుడు నీ మైండ్లో మైండ్ వచ్చిందా? అయిందా? నేర్చు ఇప్పుడు
కడుపు కూడా యాసం
కలర్ వచ్చేసింది. ఎంత ఎంతమంది చెప్తున్నారు కలర్ వచ్చిందని చేతులెట్టండి. రియలా కదా?
రియా
రియల్.
ఇప్పుడు దాకా బూడిద రాసుకుని వచ్చిందేమనుకున్నట్టుగా అయ్యింది మనిషి. చేతులు ఎత్తండి, కలర్ మారింది అంటేనే అక్కడ చూపించండి. హల్లెలూయా, అక్కడ హల్లెలూయా, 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 హల్లెలూయా. రే బాబు హల్లెలూయా, హల్లెలూయా. అందరూ నిజమా కలర్ మారిందా? ఏమి అది చెప్తారు, పేరేం లవ్లియా ఏంటది? లేడీస్కి రాస్తారుగా పేరేం లవ్లీ. ఇంకేముంది నాకు పాన్స్ వేరే. హల్లెలూయా. ఎంత కలర్ వచ్చేసింది చూడండి. నీకు ఈ ఇది నరం గుంజిద్దా లోపల? ఇక్కడ గుంజిద్ది కదా, అది ఇలా గుంజేసేద్ది, నీరసం వచ్చేద్ది అది
ఇక్కడ
అవు- అవునయ్యా,
గుంజేసినప్పుడు. అవునా? దీంట్లో రాసావా?
అవునయ్యా.
రాసావా? దీంట్లో రాసావా నిర్మల? అదే ఆ గుంజి నరం గుంజిద్ది ఇట్లాగా ఇలా వంగిపోతామని రాసావా? రాసావా?
అది రాయలేదయ్యా.
రాయలే.
మీరు ఎవరు కూడా ఇక్కడ రాసిన ఏమీ సంబంధాలు లేవు.
అవును
పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నదే మీకు సంబంధం ఉంటుంది. ఇక్కడ రాసింది ఏమి ఉండదు, ఉట్టిగా అట్లా రాసుకుంటాం అంతే. నిర్మల ఇప్పుడు చెప్పేస్తే నువ్వు ఎంత బాగున్నావు?
చాలా ఆరోగ్యంగా ఉన్నాయ్యా.
ఆరోగ్యం ఉందా?
ఉందయ్యా.
ఎంతకాలం పట్టి పడుతున్నావు బాధలు?
రెండు సంవత్సరాలు అవుతుందయ్యా.
చచ్చిపోతాను అనుకున్నావు కదా. చచ్చి ఎక్కడ ఎక్కడ తిరిగి ఎక్కడ తిరిగావు?
నేను మస్తు తిరిగినయ్యా, మస్తు దిక్కు తిరిగిన కానీ ఇంత విడుదల కాలేదు నాకు.
సార్.
బెల్లంపల్లికి పోయాను, అన్ని చర్చిలు తిరిగినయ్యా, పోయినయ్యా.
చర్చిలు పోయావా? చర్చిలు చర్చిలు తిరుగుతూ ఉన్నావా?
ఆ.
ఏడ తక్కువ అవుతుందో, ఏ దేవుడు ఏడ ముడతాడో నన్ను అని
నువ్వు ఎప్పుడైనా వచ్చావు ఇక్కడ?
వచ్చినానయ్యా,
నువ్వు అందుకే దొంగడు అని నాకు అర్థమవుతుంది. ఈమెను తీసుకురాకుండా వచ్చావా?
వచ్చినానయ్యా, ఇలా పని కూడా చేసిపోయినాయ్యా నేను.
నేను
ఆ.
అదే
మొన్న ఫోన్లో చూస్తుంటే ఈయన నాకు చెప్పలేడయ్యా, చెప్
నేను ఫో
అంత దాచుకుంటున్నాడే.
కాదా అయ్యా, నేను మర్చిపోయినాను.
చెప్పలేడు.
ఈమె చచ్చిపోవాలని కోరుకున్నావు నువ్వు,
ఫో ఫోన్లో చూస్తుంటే మళ్ళీ నేను యూట్యూబ్ వచ్చి మళ్ళీ వచ్చినానయ్యా నేను.
నీకెందుకు చెప్పలేదు? ఆడు చచ్చిపోవాలని కోరుకున్నాడా?
ఏ కోరుకోనయ్యా అట్లా.
అడిగిన అంటే మర్చిపోయిన అన్నాడయ్యా.
ఇక్కడికి వచ్చి ఇన్ని అద్భుతాలు చెప్తే నువ్వు ఎంత బాధపడితే నీ మీద ప్రేమ ఉంటే చెప్తాడు కదా.
స్తోత్రం.
ఆయన ఏదో ప్లాన్ వేసినట్టున్నాడు, అంతేనా?
దేవుడు ఉన్నాడయ్యా.